Hello friends, welcome to Latha's Kitchen. ఈరోజు వీడియోలో గోధుమ రవ్వతో ఈజీగా ఐదు నిమిషాల్లో ప్రిపేర్ చేసుకునే sweet recipe ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ఏదైనా sweet తినాలనిపించినా లేదంటే దేవుడికి నైవేద్యంగా పెట్టడానికైనా గోధుమ రవ్వ ఇంకా బెల్లంతో అప్పటికప్పుడు ఐదు నిమిషాల్లో ఇలా స్వీట్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ స్వీట్ని ప్రిపేర్ చేయడానికి ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టి నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి వేడెక్కాక కాజు కిస్మిస్లను వేసుకొని లో ఫ్లేమ్లో దోరగా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. కాజు ఇంకా కిస్మిస్లను ప్లేట్లోకి తీసుకున్నాక మిగిలిన నెయ్యిలో గోధుమ రవ్వను వేసి ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ గోధుమ రవ్వని నేతిలో దోరగా ఫ్రై చేసి ప్లేట్లోకి తీసుకోవాలి. రవ్వ బాగా వేగి కమ్మటి వాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసిన రవ్వని ప్లేట్లోకి తీసుకున్నాక అదే ప్యాన్ని మళ్ళీ స్టవ్ మీద పెట్టి ఏ కప్పుతో అయితే రవ్వను తీసుకుంటామో అదే కప్పుతో మూడు కప్పుల నీళ్లను వేసి మరిగించుకోవాలి. ప్యాన్లో కొంచెం రవ్వ మిగిలిపోయినా ఏం కాదండి. నీళ్లు మరుగుతున్నప్పుడు ఫ్రై చేసిన రవ్వను వేసి కలుపుకోవాలి. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేస్తూ మధ్య మధ్యలో కలుపుతూ రవ్వని ఉడికించుకోవాలి. రవ్వ ఉడికి ఇలా దగ్గర పడ్డాక ఏ కప్పుతో అయితే రవ్వ ఇంకా నీళ్ళని కొలిచి తీసుకుంటామో అదే కప్పుతో ఒక కప్పు బెల్లం తురుమును వేసి కలుపుకోవాలి. బెల్లాన్ని వేశాక కలుపుతూ రెండు మూడు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. చివరగా ఇలాచీ పొడి, ముందుగా ఫ్రై చేసి పెట్టిన కాజు ఇంకా కిస్మిస్లను వేసి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే హెల్దీ గోధుమ రవ్వ హల్వా రెడీ అండి. ఇది చల్లారాక కాస్త గట్టిగా అవుతుందండి. ముక్కల్లా కట్ చేసి కూడా సర్వ్ చేసుకోవచ్చు. సింపుల్గా ప్రిపేర్ చేసే ఈ sweet టేస్టీగా ఇంకా హెల్తీగా కూడా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేసి చూడండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి సింపుల్ టేస్టీ రెసిపీస్ మీ ఫోన్కి నోటిఫికేషన్ రావాలంటే Latha's Kitchen ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరొక సింపుల్ హెల్దీ అండ్ టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.